Welcome to our channel. Dussehra సందర్భంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో తొలి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండో రోజు గాయత్రీ దేవిగా భక్తుల పూజలు అందుకుంటున్న ఆ జగన్మాత మూడో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో పూజిస్తారు. మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో పూజలు అందుకుంటూ ఉంటారు. ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధనధాన్యాభివృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని భక్తుల విశ్వాసము. అన్నం పరబ్రహ్మ స్వరూపము. సకల జీవరాశికి ఆహారాన్ని ప్రసాదించాలని అన్నపూర్ణాదేవిని వేడుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ రోజున తల్లులందరూ సనవుద్ది గౌర గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. అన్నపూర్ణాదేవికి గంధము లేదా పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. ఆ రంగులు ఇచ్చేందుకు ప్రతీక. ఈ రోజు అమ్మవారికి గారెలు, కట్టె పొంగలి, దద్దోజనము నైవేద్యంగా పెడతారు. ఈ రూపంలో ఉన్న శక్తి రూపాన్ని అర్చిస్తే బుద్ధి వికాసము, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత కలుగుతాయి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో కాశీ ఒకటి. దీనినే వారణాసి అని కూడా అంటారు. చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పురాతన ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. కాశీలో నిత్యము పూజలు అందుకుంటున్న కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారు అందరికీ అన్నం పెట్టే పార్వతీదేవిగా ఇప్పటికీ విరాజిల్లుతూ ఉంటారు. మరి అన్నపూర్ణాదేవిగా అవతారమెత్తిన పార్వతీదేవి కథ తెలుసుకుందాము. చరిత్ర ఏమిటంటే, ఒకసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటారు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరక్క ప్రజలు అలమటిస్తూ ఉంటే పార్వతీదేవి తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి శివుడు భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారం అడిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉంటారని విశ్వసిస్తారు. బంగారు విగ్రహము. ఈ ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి విగ్రహము బంగారంతో చేయబడినది. ఈ విగ్రహాన్ని దీపావళి తరువాత మరునాటి రోజు వచ్చే అన్నకూట పండుగలో ఏడాదికి ఒకసారి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజుల్లో అన్నపూర్ణ ఆలయము గర్భగుడిలో అమ్మవారి విగ్రహము ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది.